కరినాథుండు జలగ్రహ గ్రహణ దుఃఖాక్రాంతుడై వేయి వత్సరములు గుయిడుచుండ వేల్పులకు విశ్వవ్యాప్తి లేకుండుటన్ హరి నీవే శరణంబునాకనినన్ గుయ్యాళించి వేవేగ వాంఛనముంద్రుంచి కరీందునిగాచే మహితోత్సాహం దాపసామ. pothanamahabhagavatam-poem ద్వితీయ స్కంధము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. నారద మహర్షికి బ్రహ్మదేవుడు ఈ విధముగా ఆది మూలావతారమును గురించి వివరించినారు. తపోనిధి అయిన నారద, గజేంద్రుడు సరస్సు మధ్యలో మహాబలశాలి అయిన ఒక జలచరం ముసలి చేత పట్టుబడి దుఃఖిస్తూ వేయి సంవత్సరాల పాటు దానితో పెనగులాడుతూ రక్షణకై మొరపెట్టుకుంటుండగా తక్కిన దేవతలు విశ్వమయులు కారు కాబట్టి అతని ఆపద మాన్పలేకపోయారు. అప్పుడతడు శ్రీహరి నీవే నాకిక దిక్కు అని ఆర్తుడై ఆక్రందనము చేయగా ఆక్రందనను విని వెను వెంటనే పరమాత్ముడు ఆదిమూల స్వరూపుడై దీనుడైన ఏనుగును రక్షించడానికి వేగంగా వచ్చి పరమోత్సాహముతో మకరిని చంపి కరిని కాపాడినాడు. శుభం.